ఇప్పుడే మూడు రాజధానుల గురించి ఒక శుభవార్త తెలిసింది. అమరావతి రైతుల ఉద్యమం ఈ రోజులు ఇది రైతుల విజయం, రాష్ట్ర ప్రజల విజయం. ఈ రోజున ప్రభుత్వం రైతులకి తలొగ్గి రైతు ఉద్యమం ఆ తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామి దేవస్థానం వరకు వెళ్ళకముందే ఆ వెంకటేశ్వరుడు ఆశీస్సులు దీవెనలు ఉన్నట్లుగా జగన్ ప్రభుత్వం ఒక మెట్టు దిగొచ్చి మూడు రాజధానులు ఉపసంహరించుకోవటం అనేది చాలా శుభ పరిణామం. ఇది రాష్ట్ర ప్రజలు, అమరావతి రైతులు, చంద్రబాబు నాయుడు గారు, తెలుగుదేశం పార్టీ విజయం అనేది నేను తెలియజేస్తా ఉన్నాను. జగన్మోహన్ రెడ్డి గారు గుర్తుపెట్టుకోండి, ఇదే మా విజయానికి మొదటి మెట్టు, మీ యొక్క పతనానికి నాంది. గుర్తుపెట్టుకోండి. రాబోయే 24 ఎలక్షన్లో మా చంద్రబాబు నాయుడు గారు ప్రతిజ్ఞ చేసినట్లుగా దిగ్విజయమైనటువంటి అమోఘమైనటువంటి మెజార్టీతో గెలిచి అసెంబ్లీలోకి అడుగుపెట్టి ముఖ్యమంత్రిగా మరలా అమరావతి రాజధానిని కొనసాగించి రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్తాం. మీరు ఘోరమైన పరాభవంతో, ఘోరమైన ఓటమితో మీరు వెనక్కి వెళ్తాం ఖాయమని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాను.
ఈరోజు సంచలనమైనటువంటి తీర్పు, అమరావతి రాజధాని రైతుల యొక్క కలలు సాకారం జరిగినటువంటి రోజు. 700 రోజులు పైచిలుకుగా వాళ్ళు అహర్నిశలు ధర్నాలో పాల్గొని దేవస్థానం టు న్యాయస్థానం టు దేవస్థానం వరకు వాళ్ళు పాదయాత్ర చేపట్టి మరి ఎన్నో మొక్కులతోటి తల మీద పెట్టుకొని బయలుదేరినటువంటి వాళ్ళకి, తిరుపతి దగ్గరలో ఉన్నటువంటి వాళ్ళకి మంచి వార్త జరిగింది. ఇది రాజకీయ పరిణామమే కాకుండా రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజానికి మొత్తానికి కూడా శుభసూచకం. మరి అయ్యగారు కాలు పెట్టినటువంటి వేళ విశేషం ఏమో కానీ 3 రోజులని చెప్పేసి కుంపట పెట్టాడు. అదేవిధంగా అక్కడ జరిగినటువంటి ప్రతి ఒక్క అభివృద్ధి ఆగిపోయి శిథిలావస్థకు చేరుకున్నాయి. మళ్ళీ వాటన్నిటి కూడా ఊపిరి పీల్చుకొని పునరావృతం కావాల్సిందని చెప్పి మేమంతా తెలియజేసుకుంటా ఉన్నాం. ఈ యొక్క ఆనంద సమయంలో రాష్ట్రం మొత్తం కూడా పండగ జరుపుకుంటారని చెప్పేసి ఉద్దేశంతో తెలియజేసుకుంటా ఉన్నాను.